ఇది ఒక ఆలోచన. మనం చిన్నప్పుడే మన అమ్మ నాన్న ఏది మనం అన్నం తినకపోతే చందమామ రాయ అనుకుంటే చూపించింది కదా. ఆ చూపించి అంటే ఒక చిన్న ఆలోచన ఇప్పుడు పెద్ద ఆవిష్కరణకు దారి తీసింది. అప్పుడు చందమామ చందమామ అంటే అది ఎక్కడో దూరం ఉంది అది, కానీ ఆ దూరం అక్కడికి వెళ్తామా అనుకున్నాం. కానీ ఎందుకు వెళ్ళొద్దు, ఒక ఆలోచన, ఎందుకు వెళ్ళొద్దు, దానికి ఒక కృషి చేసినాం మనం. అట్లా ఆలోచన ఏమైంది, ఇలా పెద్ద ఆవిష్కరణగా చంద్రుడి మీద అడుగు పెట్టే పరిస్థితి మనకు వచ్చేసింది కదా. అంటే ఇప్పుడైనా మనము ఏదైనా కూడా మన చిన్న చిన్న ఆలోచనలు ఒక పెద్ద ఆవిష్కరణకు దారి తీసి మనం ఒక పెద్ద సైంటిస్ట్గా కావడానికి మన విద్యార్థి బ ఈ దశనే ఒక పునాది అటువంటి. కాబట్టి ఏమిటి ఎలా అనే ఈ యొక్క క్వశ్చన్స్ మన మైండ్ లోపల ఉన్నట్లయితే మనం ఒక పెద్ద గొప్ప శాస్త్రవేత్త అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఇటువంటి చేసే సందర్భం లోపల చాలా ఫెయిల్యూర్స్ వస్తాయి. చంద్రయాన్ ఓకే సక్సెస్ఫుల్ అయింది, ఒక నీటి జాడను చంద్రుని పైన చంద్రుని పైన ఉన్న నీటి జాడను కనుక్కోవడం జరిగింది. సెకండ్ సారి చంద్రుని మీదకి పంపుదామని మనం చంద్రయాన్ టూను పంపినప్పుడు ఏమైంది, కొంచెం సాంకేతికమైన ఇబ్బందులతోని ఫెయిల్ అయిపోయింది. ఫెయిల్ అయిపోయినప్పుడు మన భారత ప్రధానప్పుడు అప్పుడు సైంటిస్టులు కూడా చాలా బాధపడ్డారు, మేము ఇంత కృషి చేసినా కూడా ఎంత ఇది ఫెయిల్ అయిపోయిందని చాలా బాధపడితే మన నాయక్ మన ప్రధాని ఏమన్నారు, నెక్స్ట్ గోయడ్ మంచి మళ్ళీ నెక్స్ట్ అభివృద్ధి చేయండి, డెవలప్ కాండి, మళ్ళీ ఎక్కడ తప్పిదం జరిగిందో దాన్ని రెక్టిఫై చేసుకోండి, మళ్ళీ సక్సెస్ అవుతాం అన్న తర్వాత అంటే ఒక ఫెయిల్యూర్ మళ్ళీ ఒక విజయానికి దారి తీసినట్టు చంద్రయాన్ త్రీ మనకు సక్సెస్ అయింది. కాబట్టి ఫెయిల్ కాగానే మనం కుంగిపోవద్దు. ఫెయిల్ అయింది అయినప్పుడు ఏంటిరా అందులో ఉన్న తప్పులను మనం రెక్టిఫై చేసుకోవడానికి ఎన్నిసార్లు ఫెయిల్ అయినా మొత్తానికైతే విజయం అనేది సాధించడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం ఏదైనా కూడా ఒక పని చేసేటప్పుడు ఫెయిల్యూర్తో మనం బాధపడాలి. ఫెయిల్యూర్ ఒక స్టెప్స్ స్టెప్స్గా మనకు రీచ్, మనం అనుకున్న గోల్ రీచ్ కావడానికి మనకు ఒక స్టెప్గా సోపానంగా మనకు ఉంటుంది. కాబట్టి మనము ఈరోజు ఎందుకు జరుపుకుంటున్నాము అంటే మరి అది ఏంటి అంతరిక్ష, మన ISRO Indian Space Research Organisation start అయిన నుంచి మనం ఎన్నో శాటిలైట్స్ మనం పంపడం జరిగింది. ఏం చేస్తే వాటితో మనకు ఉపయోగం ఏంటంటే ఇవాళ మనం ఇంత మాట్లాడుకునే కమ్యూనికేషన్ ఫోన్ ఇక్కడ ఇన్- ఇక్కడ నుండి సెల్ ఫోన్ ఇట్లా మాట్లాడుకుంటున్నాము అంటే ఆ శాటిలైట్స్ పుణ్యం. ఇలా తుఫాన్ వస్తుంది, మీరు అంతా అలర్ట్గా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి అంటే మనకు ఒక ముందే ఇన్ఫర్మేషన్ వస్తుంది అంటే శాటిలైట్ పుణ్యమే. ఓకేనా? ఎక్కడో న్యూస్ ఇక్కడ మనం లైవ్గా చూడగలుగుతున్నాం అంటే ఇవన్నీ శాటిలైట్స్ వల్లనే సాధ్యమైంది. ఓకే, కాబట్టి ఇవి ఈ డెవలప్మెంట్లో చాలా మనకు ఈ శాటిలైట్స్ యొక్క ఉపయోగం ఎక్కువ ఉన్న ఉన్నది కాబట్టి మనం కూడా చిన్న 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 ప్రతి సంవత్సరం ఇట్లా ఇటువంటి నేషనల్ సైన్స్ డే అనేది జనవరి ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ ఎట్లా జరుపుకుంటున్నాము, ఇది కూడా ఈరోజు ఆగస్ట్ ట్వంటీ థర్డ్ నుండి నేషనల్ స్పేస్ డే జరుపుకున్నప్పుడు ఒక్కరన్నా నేను ఒక చంద్రుడి పైకి పోవాలి, ఒక నేను ఆస్ట్రోనాట్ని ఎందుకు కాకూడదు అనే ఒక్క మన లోపల ఉన్నప్పుడు మనం కూడా ఒక సైంటిస్ట్గా కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లా కావాలని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.